ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీ స్కూల్లో విషాదం, వంద మంది పిల్లల పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని అంబేద్కర్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో సుమారు వంద మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. యాభై మంది తీవ్ర అస్వస్థతకు గురికాగా మరో యాభై మంది స్వల్ప అనారోగ్యం పాలయ్యారు. రెండు రోజుల క్రితం వండిన ఆహార పదార్థాలు వారికి వడ్డించడంతోనే అస్వస్థతకు గురి కావాల్సి వచ్చిందని బాధిత విద్యార్థులు ఆరోపించారు. వాంతులు విరోచనాలతో బాధపడుతున్న వారిని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్య సేవలు అందిస్తున్నారు. విద్యార్థులను స్థానిక తహసీల్దార్ కళ్యాణి అలాగే మున్సిపల్ కమిషనర్ జనార్దన్ రెడ్డి పరామర్శించారు. వారికి అందుతున్న వైద్య సేవలపై కూడా ఆరా తీశారు. నాయుడుపేటలో విద్యార్థులకు అస్వస్థతపై మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి స్పందించారు. ఈ ఘటనపై ఆయన విచారం వ్యక్తం చేశారు. తిరుపతి జిల్లా కలెక్టర్లతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. పర్యటనలు వాయిదా వేసుకుని హుటాహుటిన నాయుడుపేటకు బయలుదేరారు. ఈ ఘటన తిరుపతి జిల్లా నాయుడుపేటలోని అంబేద్కర్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో అయితే కనుక జరిగింది. రెండు రోజుల క్రితం వండిన ఆహార పదార్థాలు వడ్డించడంతో వంద మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. అందులో యాభై మంది పరిస్థితి తీవ్ర అస్వస్థతగా అయితే ఉందని చెప్తున్నారు. ఇక అలాగే కర్నూలు జిల్లా సుంకేశ్వరిలో కూడా అతిసారం అయితే కనుక ప్రబలుతుందని చెప్తున్నారు. ఒక బాలిక మృతి చెందిందంటున్నారు. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం సుంకేశ్వరి గ్రామంలో అతిసారం ప్రబలింది. మంత్రాలయం ఆదోని ఆసుపత్రిలో నలభై మంది బాధితులు చేరారు. వాంతులు విరోచనాలతో జ్యోతి అనే నాలుగేళ్ల బాలిక కూడా మృతి చెందింది.